Welcome friends. కొంతమంది నన్ను కొన్ని రకాల డౌట్స్ అడుగుతున్నారు. అందులో ఒక రకమైన డౌట్, గ్రౌండ్ ఫ్లోర్లో షాపు ఒక సింగిల్ బెడ్రూమ్ పోర్షన్ ఉంది, పైన ఒక డబుల్ బెడ్రూమ్ పోర్షన్ ఉంది. అయితే దీనికి ఆయం లెక్కలు ఎలా చేయాలి? కింద సగం ఇల్లే వస్తుంది కదా, కింది దానికి తీసుకోవాలా లేకపోతే పై దానికి తీసుకోవాలా, కొలతలు ఏ రకంగా చేయాలని నన్ను చాలామంది డౌట్ అడగడం జరిగింది. సో దానికోసమే ఈ వీడియో చేస్తున్నాను. మొదటగా మనం ఇలాంటి సందర్భాల్లో ఏం చేయాలంటే ఫస్ట్ ఫ్లోర్ ఆయం లెక్కించుకోవాలి. ఫస్ట్ ఫ్లోర్ ఆయము ఏదైతే ఉందో అది లెక్కించుకోవాలి. ఎగ్జాంపుల్గా చెప్తున్నాను, ఇది ఒక ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అనుకుందాం. దాంట్లో ఏం చేశారు, కింద ఒక షాప్ ఇచ్చారు, తర్వాత వెనకాల వాళ్ళు ఉండడానికి ఒక పోర్షన్ చేశారు. అయితే కొన్నిసార్లు షాప్ నుంచి లోనికి ఇస్తారు, లేదంటే కొన్నిసార్లు సపరేట్ సపరేట్గా చేసి కూడా ఇచ్చే అవకాశం ఉంటుంది. సరే, షాప్ నుంచి లోనికి ఉంది అనుకుందాం. ఇప్పుడు ఏం చేయాలంటే ఫస్ట్ ఫ్లోరు ఆయం లెక్కించుకోవాలి. ఈస్ట్ ఫేసింగ్ హౌస్ కదా, సరే ఒక 129 స్క్వేర్ యార్డ్స్ వచ్చేలాగా తీసుకుందాం అనుకుందాం. ఆయం లెక్క కట్టి ఒక 129 స్క్వేర్ యార్డ్స్ ఈస్ట్ ఫేసింగ్ హౌస్కి మంచి ఆయం కాబట్టి ఎగ్జాంపుల్ అది తీసుకొని చెప్తున్నాను. 125, 129 వచ్చింది. ఈ వెడల్పు ఈ పొడవుకి మనకి 129 స్క్వేర్ యార్డ్స్ ఆయం అనేది వచ్చింది. ఇప్పుడు గ్రౌండ్ ఫ్లోర్ ఎలా తీసుకోవాలంటే ఈ 129 ఇలాగే ఉంటుంది ఫస్ట్ ఫ్లోర్కి. తర్వాత ఇప్పుడు మాత్రం మనం ఇది ఎంత వచ్చింది చూసుకోవాలి. మనం చక్కగా ప్లాన్ చేసుకొని ఒక shop, first gate entrance parking ఇచ్చుకొని ఒక shop, hall, bedroom with attach toilet, common toilet plan చేసుకోవాలి. ప్లాన్ చేసుకున్న తర్వాత దీని వరకే లెక్క కట్టుకోవాలి మనం, విడ్త్ అలాగే లెంత్ మళ్ళీ మామూలుగా పూర్తిగా తీసుకోవాలి. తీసుకొని దీన్ని లెక్కించాలి. లెక్కిస్తే మనకు ఎంత ఆయం వస్తుంది చూసుకోవాలి. చూసుకున్న తర్వాత ఆయం మనకు సరిపోతుందా లేదా. ఒకవేళ సరిపోయింది అనుకోండి ఓకే, సరిపోలేదు కొద్దిగా తక్కువగా వచ్చింది. ఫర్ ఎగ్జాంపుల్ ఒక 80 స్క్వేర్ 89 అనుకోండి, లేదా 87 SFT వచ్చింది అనుకుందాం. ఒక మంచి ఆయం తీసుకున్నాం. కానీ ఇక్కడ ఏమైంది, ఓన్లీ 75 వచ్చింది అనుకుందాం. దీని వరకు 75 స్క్వేర్ యార్డ్స్ వచ్చింది అనుకుందాం. సో మనకు ఏదైతే బెటరు 79 బెటర్ అనుకుందాం. 79 కావాలి మనకు.
కానీ ఇక్కడ వచ్చింది 75. ఇంకొక 4 గజాలు కలవాలి. అప్పుడు ఏం చేయాలి అంటే ఈ విడ్త్ పెంచుకోవాలి. ఈ విడ్త్ పెంచినప్పుడు ఆటోమేటిక్గా ఈ పైన బెడ్రూమ్ది కూడా విడ్త్ పెరుగుతుంది, ఎందుకంటే పిల్లర్స్ ఉంటాయి కదా మధ్యలో. సో దీన్ని మార్చినప్పుడు పిల్లర్ కూడా జరుగుతుంది, పిల్లర్తో పాటు ఈ బెడ్రూమ్ కూడా విడ్త్ పెరుగుతుంది, ఇది కొద్దిగా తగ్గుతుంది. ఈ రకంగా మనం అడ్జస్ట్ చేసుకోవాలి. ఒక ఫీటు విడ్త్ పెంచడమా తగ్గించుకోవడమా చూసుకొని అడ్జస్ట్ చేసుకోవాలి. ఒకవేళ మనకు అట్లా చేసినప్పుడు వెడల్పులు తక్కువ అయిపోతున్నాయి, ఒకటి బాగా వెడల్పు వస్తుంది, ఎక్కువ వెడల్పు వస్తుంది, ఒకటి తక్కువ వెడల్పు వస్తుంది అనుకోండి, అప్పుడు ఏం చేయాలంటే ఈ ఆయంలో వెడల్పును పెంచుకోవాలి, విడ్త్ పెంచుకోవాలి, పెంచుకొని లెంత్ కొద్దిగా తగ్గించుకోవాలి. తగ్గించుకొని అప్పుడు మళ్ళీ ఇదే ప్లాన్కి ఈ పోర్షన్ వరకు ఎంత వస్తుందో చూసుకొని అప్పుడు ఈ విడ్త్ అడ్జస్ట్మెంట్ చేసుకొని ఈ లెంత్ అడ్జస్ట్మెంట్ చేసుకొని మొత్తానికి ఆయం ఎంత వచ్చిందో చూసుకోవాలి. సో పైది మనకు 129 అనుకుందాం, ఇది ఓకే. ఇది 79 కాదు, మంచి ఆయం అంటే 87 వస్తుంది. 87కు మంచి ఆయం ఉంది. సో 87 స్క్వేర్ యార్డ్స్కి సరి చేసుకోవాలి. ఈ విధంగా పైది ప్లాన్ చేసుకొని కింది దాన్ని విడ్త్లో అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. అలా వీలు కానప్పుడు ఏం చేయాలి, పైదాన్ని విడ్త్ పెంచుకోవడమో తగ్గించుకోవడమో లేదంటే లెంత్ పెంచుకోవడమో తగ్గించుకోవడమో చేసి ఈ ఆయం ఇట్లనే మెయింటైన్ చేసుకుంటూ కింది దాన్ని ప్లాన్ చేసుకోవాలి. పిల్లర్లు రూమ్ మధ్యలోకి రాకుండా చూసుకొని ఈ రకంగా మనము గ్రౌండ్ ఫ్లోర్ది ఆయం లెక్కించుకోవాలి, ఫస్ట్ ఫ్లోర్ది ఆయం లెక్కించుకోవాలి. ఎందుకంటే కింద వీళ్ళకు కలిసి రావాలి, పైన మనకు కలిసి రావాలి. కాబట్టి ఈ రకంగా అడ్జస్ట్మెంట్ చేసుకుంటే ఇద్దరికి మంచిగా ఉంటుంది. ఇది ఈరోజు వీడియో ఫ్రెండ్స్. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you.